బిఆర్ఎస్ దమనకాండను ఎదిరించడానికే మైనంపల్లి హనుమంతరావు సిద్దిపేటకు వచ్చిండు అని యువజన కాంగ్రెస్ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి సర్దార్ ఖాన్, సోషల్ మీడియా సిద్దిపేట ఇన్ఛార్జ్ సుధీర్ రెడ్డి అన్నారు. గత పదేళ్లుగా సిద్దిపేట జిల్లాలో మీరు చేసిన దండయాత్ర అరాచకాలను దౌర్జన్యాలను ఎదిరించడానికి మైనంపల్లి హనుమంతరావు సిద్దిపేటకు వచ్చాడని పేర్కొన్నారు. టీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న అరాచకాలు నియంతృత్వం బానిస బతుకుల నుంచి విముక్తి పొందడానికి టీఆర్ఎస్ నుండి బయటికి వచ్చిండన్నారు. మైనంపల్లి హనుమంతరావు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మైనంపల్లి మంచోడు, ఇప్పుడు మాత్రం ఉద్యమ ద్రోహి. ఇది వారి మానసిక జబ్బుకు అద్దం పడుతుందన్నారు. గజ్వేల్లో ఉద్యమ ద్రోహులు ఎవరో ప్రజలకు చాలా స్పష్టంగా తెలుసని, గజ్వేల్లో ఉద్యమం కోసం మొదటి జెండా పట్టుకుని సొంత పెన్షన్ డబ్బులు పెట్టి ఉద్యమాన్ని ముందుకు నడిపించిన ఒంటేరు నారాయణ రెడ్డికి చేసిన మోసం చరిత్ర మీ పార్టీదన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
మొన్న సిద్దిపేటలో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ క్యాంప్ ఆఫీస్ కార్యాలయానికి విచ్చేసినటువంటి మైనంపల్లి హనుమంతరావు గారి కార్యక్రమం విజయవంతం కావడంతో హరీష్ రావు ఇలాఖాలో హరీష్ రావు గారితో పాటు వారి అనుచరుల్లో భయం మొదలైంది. సిద్దిపేట గడ్డ మీద త్వరలోనే హనుమంతన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరబోతుందని వాళ్ళ భయంతో ఈరోజు ఆ సభ పైన, ఆ ర్యాలీ పైన ఈరోజు టీఆర్ఎస్ నాయకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. టీఆర్ఎస్ నాయకులకు ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం, గజ్వేల్ నియోజకవర్గంలో గత 10 సంవత్సరాలుగా సిద్దిపేటకు చెందినటువంటి నాయకులు దండయాత్రకు వచ్చి 10 సంవత్సరాలు గజ్వేల్లో దౌర్జన్యాలకు, అక్రమాలకు, భయభ్రాంతులకు చేసి ఈరోజు అక్రమ ఆస్తులు సంపాదించుకుంటుంటే మీరు చాతకాని వల్లగా నోరు మూసుకొని కూర్చున్నారు తప్ప ప్రశ్నించిన తత్వం పోలేదు. ఈరోజు మాత్రం మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు హర్షించారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.